Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, ఆషాఢ మాసము.
నవరాత్రులు.
ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుండి 31 వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా 36, 37 ఇయర్స్ తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ 36, 37 సంవత్సరాల వరకు మాత్రమే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ 36, 36, 72 సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి, దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది 100% చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో మీన రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మా. మీనరాశి వారికి ఏలినాటి శని ఉన్నందున ముందుగా అసలు వీరి లక్షణం ఎట్లా ఉంటే ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువ, ఒక సిబిఐ గూఢాచారికి ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి. అంటే కనిపెట్టడం, ఏదైనా ఒక విషయాన్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంట్లో జరిగేటువంటి మంచి చెడు కావచ్చును, ఏదైనా కూడా వీరు కనిపెడుతూ ఉంటారు. వీరికే దొంగ దొరకడం, ఏమైనా ఇంట్లో ఏమైనా తప్పు చేస్తూ ఉన్నారా, లేదా ఇంట్లో ఏమైనా బ్యాడ్ ఈవెంట్ జరుగుతూ ఉందా, లేదా ఇంట్లో ఏమైనా ఎవరైనా ఏమైనా పిల్లలు ఏమైనా తప్పు చేస్తున్నారా, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వీరికి కంటపడుతుంది. ఎందుకంటే వీరి నుండి తప్పించుకోలేరు. వీరికి ఎవరైనా అబద్ధాలు ఆడినా కూడా దొరికిపోతారు మీనరాశి వారికి. ఇంకా ఆత్మస్థైర్యం ఎక్కువ, ఏ విషయంలోనూ కూడా ముందుకు దూసుకుపోలేరు. కాస్త నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూసి సంతోషపడుతూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అంటేనే ఇష్టం వీరికి. ఎవరి యందు ద్వేషం కానీ కోపం కానీ రాదు, వచ్చినను కూడా తగ్గదు. స్నేహితులకు బంధువులకు సహాయం చేస్తారు. మనస్సు న్యాయబద్ధము, ధర్మ మార్గము, దయా స్వభావము కలిగి ఉంటుంది మీనరాశి వారికి. సుకుమారమైనటువంటి స్వభావము, సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరుల మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణ, బంధుమిత్రుల సహకార సంపద సంస్కారముతో వీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి మీనరాశి వారికి మరి యొక్క జూలై నెలలో కుజుడు గురువు ఎంతో కూడా అనుకూలంగా మారబోతూ ఉన్నారు. దాని వలన ధనధాన్య లాభములు, వస్త్ర లాభములు, చేయి పనులందు జయము, దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి, తలచిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా కూడా నెరవేరేటువంటి పరిస్థితి, అవసరాలకు ధనం అందుట, విద్యా ఉద్యోగ లాభములు, నూతన పనులు ఆరంభించుట, మంచి వారితో స్నేహం చేయుట, బంధువులకు సహాయం చేయుట, మనస్సునందు చురుకుతనము, కుటుంబముతో తీర్థయాత్రలు చేయుట, గృహమునకు అలంకార వస్తువులు కొనుట సంతోషము కలిగిస్తూ ఉంది. మరి ఇంకా కూడా ఈ యొక్క అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఉన్నవి. ఏది గురువు మూలకంగా, ఈ యొక్క కుజుని మూలకంగా, మరి కొంచెం శని మూలకంగా కూడా చూసుకుందాము. ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఆరోగ్య విషయంలో చాలా ఉత్సాహంగా ఉంటూ ఉన్నారు. అధిక లాభాలు ఉన్నాయి. ఎవరైతే బిజినెస్లో ఉండేటువంటి వారికి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నారు. దూర ప్రయాణాలు చేయడం వలన ఆర్థిక లాభాలు కలుగుతూ ఉన్నాయి. ఇంకా సమాజంలో పెద్దలను కలుసుకొని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అన్ని వ్యవహారాలు మీరు అనుకున్నటువంటి విధంగానే జరుగుతున్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి నూతన వస్త్ర ప్రాప్తి కూడా కలుగుతూ ఉన్నది. ఉద్యోగ విషయమై అనుకూల ఫలితాలు పొందుతూ ఉన్నారు. వ్యాపార పరంగా నూతన ఆలోచనల, ఏదో వ్యాపారం చేయాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది ఆచరణలో పెట్టేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. తప్పకుండా కీర్తి ప్రతిష్టలు పెరగడం కావచ్చును. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసేటువంటి పరిస్థితులు ఒకటి రెండు కాదు. వాస్తవానికి మీనరాశి వారికి ఏలినాటి శనిలో ఉన్నారు కనుక ఈ నెల వీరికి అద్భుతంగా ఉండబోతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నది కనుక మీరు ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మాకు ఏలినాటి శని ఉన్నది, నేను ఈ పని చేస్తే ఏదవుతుందో, ఏం చేస్తే ఏమవుతుందో అనేటువంటి ఆలోచన తీసేయండి. బీ పాజిటివ్, తప్పకుండా కూడా ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఉన్నది నెలలో కనుక దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. దుర్గాదేవి అమ్మవారి ఆరాధన అంటే ఆషాఢ మాసము తప్పకుండా కూడా మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి కనుక ఆల్ the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ.